దేశ విదేశీ పర్యాటకులను పెద్ద ఎత్తున ఆకర్షించే సోమశిల టూరిజం పార్కును అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేస్తున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలో సోమశిల ఎకో టూరిజం పార్కును సందర్శించారు. ఈ సందర్భంగా సోమశిల తీరం నుంచి కృష్ణానదిపై లాంచ్లో బొల్లారం వాచ్ టవర్ వరకు మంత్రి విహరించారు. అక్కడి ప్రకృతి అందాలను, అటవీ పారిశ్రామిక శాఖ కల్పిస్తున్న మౌలిక వసతులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ సోమశిల, శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్స్లో ప్రకృతి అందాలు పర్యాటక ప్రేమికుల్ని సరికొత్త అనుభూతిని కలిగిస్తాయని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పర్యాటకంగా ప్రాచుర్యం పొందుతున్నట్లుగానే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును సైతం తీర్చిదిద్దనున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు.
ఎకో టూరిజం సోమశిల దగ్గర ఎకో టూరిజం పోయి రావడం జరిగింది, చూసి రావడం జరిగింది. అక్కడ వ్యూ పాయింట్ ఉంది, రెండు అంతస్తుతోటి ఒక టవర్ మాదిరి కట్టిండ్రు. దానిపైన చూస్తే అద్భుతమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది. ఇతర దేశాల్లో ఉన్నదానికంటే కూడా అది అంత గొప్ప కనపడతా ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బోట్లో ఆ చీమల తిప్ప దాటి లోపలికి ముందుకు పోయిన తర్వాత అక్కడ టైగర్స్ వస్తూ ఉంటాయట. అక్కడ కూడా ఒక చిన్న స్ట్రక్చర్ కట్టిండ్రు. చిన్న బోట్లో పోయేసి అక్కడ దాకా పోయి చూసేసి వచ్చిన. అక్కడ వచ్చిన టూరిస్టులు కూడా బోట్లో లా క్రూజులో ప్రయాణం చేసి సోమశిల దగ్గర సోమశిల నుంచి శ్రీశైలం దాకా వెళ్ళడమే కాకుండా మధ్య మధ్యలో నాలుగైదు ప్లేసులలో ఆ ఏర్పాటు కూడా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.